పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో ఒక ముఖ్యమైనటువంటి విషయం అక్కడ ఉంటుంది. ప్రియమైన వాళ్ళరా, సిరియా దేశానికి సంబంధించినటువంటి సైన్యాధిపతి అయినటువంటి నయమాను, ఆయనకు కోపం వచ్చిందట ఒక సందర్భంలో. ఎందుకు కోపం వచ్చిందంటే, ఆయన ఏమనుకున్నాడట, ఎలీషా ప్రవక్త దగ్గర వెళ్ళినప్పుడు ఆ ప్రవక్త నా కుష్ఠరోగం మీద ఆయన చేయిపెట్టి ప్రార్థన చేసి దేవుని నామంలో బాగు చేస్తాడు అనుకుంటే, నన్ను వెళ్ళి యోర్దాన్ నదిలో మునగమంటాడేంది అని ఆయన కోపం వచ్చి ఆయన నేను మునగను అని అలిగిపోయి ఆయన దేశానికి వెళుతున్నాడు. ప్రియమైన వాళ్ళరా, ఆయన ఈ విధంగా బాగు చేస్తాడు అనుకుని ఆయన బాగా అలిగిపోయి కోపం తెచ్చుకుని వెళ్ళిపోతున్నాడు. ప్రియమైన వాళ్ళరా, దేవుడు మనకు ఏ విధంగా బాగు చేస్తాడో అది దేవునికి ఇష్టం. ఈ విధంగానే బాగు చేయాలి, ఈ విధంగానే దీవించాలి అని దేవుని మనం ఆర్డర్ వేసినట్టుగా ఉండకూడదు. ప్రభువా, నాకు ఈ సమస్య ఉన్నది, ఏదో ఒక రూపంలో తీర్చు అని దేవుని మనం విన్నవించుకోవాలి. చివరికి నయమాను ఆ సైన్యాధిపతి తన దాసుడు ద్వారా ఉపదేశం పొంది యోర్దాన్ నదిలో 7 మార్లు మునగడం ద్వారా ఆయన బాగుపడ్డాడు. ఆయన దేహము పసిపిల్లల దేహం వలె అందంగా తయారైనది. ప్రియమైన వాళ్ళ, ఆయన కోపగించుకొని అలిగిపోతే ఆయన బాగు పడేవాడు కాదు. కానీ దైవజనుడి యొక్క మాటను మరి వినడం ద్వారా, ఆయన చెప్పిన ప్రకారం యోర్దాన్ నదిలో 7 మార్లు మునగడం ద్వారా ఆయన శుద్ధుడుగా అయ్యాడు. ప్రియమైన వాళ్ళ, దేవుని మీద మనం అలిగి వెళ్ళిపోకూడదు. దేవుని మీద కోపగించేంత స్థాయి మనది కాదు. ప్రియమైన వాళ్ళ, నీ సమస్య అంటూ దేవునికి తెలియపరచు, ఆయనకు విన్నవించు, ఆయన ఎదుట తగ్గించుకో, దేవుని చిత్తం ఏదైతే ఉన్నదో గ్రహించు, దేవుని వాక్యానుసారంగా ఉండు.